Ysrcp అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెనాలి ఐతానగర్కు చేరుకున్నారు. పోలీసుల చేతిలో గాయపడ్డ జాన్ విక్టర్ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. తమ కుమారుడిని పోలీసులు ఎంతగా హింసించింది ఫోటోలో, ఆసుపత్రి రిపోర్టులతో జగన్కు బాధిత తల్లిదండ్రులు వివరిస్తున్నారు. అంతకుముందు జగన్ రాక సందర్భంగా పార్టీ కార్యకర్తలు, అభిమానులు బైక్ ర్యాలీలతో ఘన స్వాగతం పలికారు. తెనాలి రోడ్డు కిక్కిరిసిపోగా ఈ సందోహం నడుమ వాహనం నుంచి ఆయన బయటకొచ్చి అభివాదం చేశారు. ఆపై యువకులు, మహిళలతో కలిసి ఆయన కాన్వాయ్ నెమ్మదిగా ముందుకు కదిలింది. తెనాలిలో పోలీసులు నడి రోడ్డుపై అతి చేష్టలకు దిగిన ఉదంతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. కొందరు యువకులపై బహిరంగంగా కాకీలు థర్డ్ డిగ్రీ ప్రయోగించగా ఆ వీడియో వైరల్ అయింది. పైగా పోలీస్ కానిస్టేబుల్ పై హత్యాయత్నం చేశారని, గంజాయి బ్యాచ్ అంటూ రివర్స్లో ఆరోపణలకు దిగారు. ఈ ఘటనపై దళిత, మైనారిటీ సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. బాధిత యువకుల్లో జాన్ విక్టర్ కూడా ఉన్నాడు. ఈ నేపథ్యంలో ysrcp అండగా నిలుస్తుందని బాధిత కుటుంబానికి ys jagan భరోసా ఇవ్వనున్నారు. తమ కొడుకు విషయంలో పోలీసులు ప్రవర్తించిన తీరు చాలా దారుణమని జాన్ విక్టర్ తల్లిదండ్రులు సాక్షి వద్ద వాపోయారు. పోలీసులు ఇంత రాక్షసత్వంగా వ్యవహరిస్తారని ఊహించలేదు. అరెస్టు చేస్తే చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలి, అంతేగాని ఇలా పబ్లిక్ గా కొడతారా? అన్నం కూడా పెట్టకుండా మూడు రోజులు చిత్రహింసలు పెడతారా? స్టేషన్కు వెళితే కనీసం అతన్ని చూడనివ్వలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు.